హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ థర్టీ టూ. నీకు అన్నింటికీ భయమేలే అని కార్ని ఎవరూ లేని ప్లేస్ దగ్గర ఆపాడు అభి. కార్ ఆగేసరికి యుక్త చుట్టూ చూస్తూ ఇక్కడేముంది అని అడిగింది. ఆ నోరు మూసేయవే ముందు నువ్వు అన్నాడు అభి. ఏది అడిగినా తప్పే మిమ్మల్ని అని ఇక సైలెంట్గా కూర్చుంది యుక్త. ఓయ్. సైలెంట్ అయింది పాప ఏం మాట్లాడకుండా. ఓయ్ నిన్నేనే. మళ్ళీ మాట్లాడదు అభి పిలుస్తున్నా కూడా. ఎక్కువైంది కానీ ఇక మాట్లాడవే పిల్ల. ఊహు నేను మాట్లాడను పోండి అంది మూతి ముడుచుకొని. ఒక్కసారి ఇటు చూడు. నేను చూడను. చూడమన్నానా అన్నాడు అభి. బుంగమూతి పెట్టుకొని అభి వైపుకి తిరిగింది యుక్త. అభి పిడికిలి బిగించి యుక్త ముందు పెట్టాడు. ఏంటది అభి గారు? నువ్వే చూడవే. యుక్త అభి పిడికిలి విప్పాలి అని చూస్తుంది కానీ తన వల్ల అవ్వడం లేదు. ఇక రావడం లేదు అని పప్పీ ఫేస్ పెట్టుకొని అభిని చూసింది. యుక్త ఫేస్ చూసి అభి నవ్వుతూ పిడికిలి ఓపెన్ చేసి ఆమె ముందుకు చాచాడు తన చేయిని. గోల్డ్ చైన్, దానికి లాకెట్ ఉంది అభి చేతిలో. దాన్ని చేతుల్లోకి తీసుకొని అభిని చూసింది యుక్త. ఆ లాకెట్ ఓపెన్ చేయవే. ఏముంది ఇందులో? చూడవే నువ్వే. అలాగే అని జాగ్రత్తగా ఆ లాకెట్ని ఓపెన్ చేస్తుంది యుక్త. అందులో రెండు వైపులా ఫొటోస్ ఉన్నాయి చిన్నగా. అవి ఏంటా అని పరీక్షగా చూసింది యుక్త. యుక్త వాళ్ళ అమ్మ ఇంకా యుక్త ఫొటోస్ ఒకే ఫ్రేమ్లో ఉన్నట్టుగా క్రియేట్ చేసి అలా చేయించాడు అభి. అది చూసి వెంటనే కళ్ళల్లోకి నీళ్లు వచ్చాయి యుక్తకి. ఆ ఫోటోపై చేయి వేసి అమ్మ అంది. అలాగే అభిని చూసి అతడిని గట్టిగా హత్తుకొని thank you అభి గారు అంది. ఓయ్ ఇవాళ ఏడవకూడదే నువ్వు అని ఆమె కన్నీళ్లు తుడిచి ఇంకోసారి అమ్మ లేదు అని బాధపడకూడదు నువ్వు, సరేనా? ఇప్పటి నుండి మీ అమ్మ నీతోనే ఉంటుంది అని ఆ చైన్ని ఆమె మెడలో వేశాడు అభి. అని thank you అభి గారు అంది మళ్ళీ. నాకు నీ thank you ఏం వద్దే అన్నాడు అభి. ఏం కావాలి మరి? ఒక ముద్దిచ్చి వెళ్ళు. ఆ నేనివ్వను. ఎందుకే? నాకు సిగ్గు అభి గారు.
సిగ్గులేదు బొగ్గులేదు, నువ్వు కిస్ ఇస్తేనే మనం ఇంటికి వెళ్ళేది, లేకపోతే ఈ నైట్ అంతా ఇక్కడే చెప్తున్నా అని సీట్ వెనక్కి పుష్ చేసుకొని ఆరామ్స్గా వెనక్కి వాలాడు అభి. ఆ అభి గారు మీరు ఇలా బ్లాక్మెయిల్ చేయకూడదు చెప్తున్నా అంది యుక్త వేలు చూపిస్తూ. మనోడికి అవన్నీ వినపడనట్టుగా ఎటో చూస్తూ ఉన్నాడు. ఆ అభి గారు ప్లీజ్ అంది. నో అన్నాడు ఒకే మాట అభి. సరే ఇట్రండి మరి. నువ్వా ఇచ్చేది నేనా? నువ్వేరా ఇక్కడికి అన్నాడు అభి. అభిని లోపలే తిట్టుకుంటూ మెల్లిగా అభి వైపు వంగింది యుక్త. అభి యుక్తానే చూస్తూ ఉన్నాడు ఏం చేస్తుంది ఇది అని. యుక్త తన వణుకుతున్న పెదాలని అభి పెదాలపై స్టిక్ చేసింది అంతే. ఇక అభినే లీడ్ తీసుకొని యుక్తకి ఊపిరి ఆడకుండా చాలాసేపే కిస్ చేశాడు. ఇక అతడి తనివి తీరాక ఆమెని వదిలి చూశాడు. యుక్త ఆయాసపడుతూ అభినే చూస్తుంది. అలా చూడకే ఇంకా ముద్దొస్తావ్ అని ఆమె బుగ్గలు లాగి సరిగ్గా కూర్చో వెళ్దాం అన్నాడు. అని ఆమె చెదిరిన హెయిర్ని సెట్ చేసుకొని వెళ్దాం అభి గారు అంది. ఓకే అని మళ్ళీ యుక్తాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి అభి వెళ్ళిపోయాడు. ఇక అప్పటికి అందరూ పడుకునేసరికి యుక్త కూడా వెళ్ళి నిద్రపోయింది. ఉదయం అందరూ లేచి రెడీ అయ్యాక మేడ్తో అందరి కోసం టిఫిన్ ప్రిపేర్ చేయించింది యుక్త. ఇంకా అందరూ కూడా టిఫిన్ చేసి కాసేపు యుక్తతో మాట్లాడి ఇంటికి బయలుదేరతామన్నారు. జాగ్రత్త బన్నమ్మ, ఇంటి దగ్గర పనులున్నాయి, అందుకే ఇంత త్వరగా వెళ్తున్నాము మేము, నువ్వు కూడా సెలవులు పెట్టి ప్రశుగాడితో వచ్చేసేయ్ సరేనా అని చెప్పారు రాజేశ్వరి, సౌందర్య గారు. అలాగే అత్త అంది యుక్త. ఇక కార్లల్లో ఊరికి బయలుదేరి వెళ్ళిపోయారు అందరూ. ఆ రోజు శృతి కూడా ఆఫీస్కి వెళ్ళింది. ఇంట్లో మళ్ళీ యుక్త ఒకటే అయిపోయింది తను ఆ రోజుకి కాలేజీకి వెళ్ళకపోవడం వలన. తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలిపోయి అభికి కాల్ చేసింది మధ్యాహ్నం అవుతుండగా. చెప్పు యుక్త, ఏం చేస్తున్నావు అన్నాడు అభి కాల్ లిఫ్ట్ చేసి. ఏం లేదు అభి గారు, అత్తయ్య వాళ్ళందరూ ఇప్పుడే ఊరికి వెళ్ళిపోయారు, మీరేం చేస్తున్నారు? వర్క్ చేస్తున్నా. డిస్టర్బ్ చేశానా మిమ్మల్ని? లేదు చెప్పవే. మీరు వర్క్ చేసుకోండి, నేను కాసేపు పడుకుంటాను, మీరు ఫ్రీ అయ్యాక చేద్దురు గాని. ఓకే బాయ్ అని ఫోన్ కట్ చేశాడు అభి. ఇక యుక్త చేసేది ఏమీ లేక హాయిగా నిద్రపోయింది సాయంత్రం వరకు.
సాయంత్రం ఆరు అవుతూ ఉండగా తన చెంపపై చల్లగా తగిలిన స్పర్శకి కళ్ళు తెరిచి చూసింది యుక్త. అభి తననే చూస్తూ కనిపించాడు ఆమె పక్కన. అభి గారు అంది నిద్రమత్తులోనే. ఏంటే? మీరెప్పుడొచ్చారు? ఇప్పుడే. హో అని మళ్ళీ కళ్ళు మూసుకుంది యుక్త. అరే ఈవినింగ్ సిక్స్ అవుతుందే, ఇంకా ఎంతసేపు నిద్రపోతావ్, లే ముందు. సిక్స్ అవుతుందా? హ్మ్ అవును, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని ఇద్దరికి కాఫీ తీసుకురాపో. మీరు మీ ఇంటికి వెళ్ళలేదా? ఇక్కడికి వచ్చారు? ఇది కూడా నా ఇల్లే అని నీకు ఇంతకు ముందే చెప్పాను అనుకుంటా. అబ్బా అది కాదు అభి గారు, ఆంటీ అంకుల్ మీకోసం చూస్తారు కదా అని. అత్తయ్య మావయ్య అని కరెక్ట్ చేశాడు అభి. సరేలేండి, అలానే పిలుస్తాను మన పెళ్ళి అయ్యాక. పెళ్ళి అయ్యాక కాదు, ఇప్పటి నుండే పిలవడం నేర్చుకో. ఓకే, అలానే పిలుస్తాను అని యుక్త వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకొని ఇద్దరికి తీసుకువచ్చింది మళ్ళీ తన రూమ్లోకి. అభి ఒక సిప్ చేసి ఆహా నువ్వు కాఫీ భలే పెడతావే, చాలా బాగుంటుంది అన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.